Udayavani TV ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
గుర్తుపట్టలేకపోయాం. ఎందుకంటే మేడం గారు ఏంటంటే ఎవరైతే అది చిన్నదా పెద్దదా చూడరు. మా మేడం గారు ఉషా కిరణ్ మేడం గారు సర్వీస్ అంటే ఖచ్చితంగా వస్తాను అంటే 100% వస్తానంతే, ఆ టైం టు టైం. మా ఉషా కిరణ్ మేడం గారికి, డాక్టర్ సిహెచ్ ఉషా కిరణ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా వెంకటేశ్వర సార్ ఆయన మన ఆదిత్య సార్తో కలిసి ఈ నెల్లూరు నగరంలో మన కాలేజీలో పెట్టిన కార్యక్రమం మేము ఇంకెక్కడా పెట్టలేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఆయన్ని స్మరించుకోవడానికి ఆయన గుర్తుగా ఈరోజు ఈ చిన్న కార్యక్రమం అవార్డు ఫంక్షన్ పెట్టడం జరిగింది. ఇద్దరు కవులకు, అదేవిధంగా ఇద్దరు సర్వీస్ చేసే వ్యక్తులకి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా మా కృష్ణ గారు కూడా వచ్చినారు, మా మిత్రులు మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు టౌన్ హాల్లో. అదేవిధంగా ఈరోజు ఆయన్ని స్మరించుకుంటూ ముందుగా మన సాంప్రదాయంలో భాగం, మన సంస్కృతి సాంప్రదాయంలో భాగం ఆయన్ని పూలమాలతో ముఖ్య అతిథులందరూ ఆయనకు నివాళులు అర్పించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
విశ్వేశ్వర శర్మ సేవా సాహిత్య పురస్కారాల ప్రదానోత్సవం పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బుధవారం ఉదయం నెల్లూరులోని ఆదిత్య డిగ్రీ కళాశాల నందు రచయిత పంచాగ్నుల విశ్వేశ్వర శర్మ జ్ఞాపకార్థం ప్రముఖులకి అవార్డుల ప్రదానోత్సవం ఘనంగా జరిగింది. ముందుగా విశ్వేశ్వర శర్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన GST assistant commissioner doctor CH Usha Kiran మాట్లాడుతూ సేవా తత్పరులు రచయిత విశ్వేశ్వర శర్మ మన మధ్య లేకపోయినా ఆయన గుర్తుగా ప్రముఖులకి అవార్డులు అందజేస్తున్న మురళీమోహన్ రాజుని అభినందించారు. అనంతరం రచయిత రాచపాలెం రఘు, కవి జంజం కోదండరామయ్యకి సాహితీ రత్న అందజేశారు. డాక్టర్ చీదరాల చెన్నయ్య, దూబిశెట్టి కళ్యాణిలకి సేవారత్న అవార్డులతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి అసోసియేషన్ అధ్యక్షులు కె మురళీమోహన్ రాజు సభాధ్యక్షులుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కొండూరు హరినారాయణ రెడ్డి, బొనిగి ఆనందయ్య, ఎస్వి రమేష్ బాబు, అంది శ్రీనివాసులు, ఎన్ బాలరామయ్య నాయుడు, టి వెంకటేశ్వర్లు, సుధాకర్ రెడ్డి, కోడూరు శైలజ, గంటా రవికుమార్, దశరథ రామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అని అన్న ఒక కంగారు ఉంది. లేదంటే నా పాటికి నేను మాట్లాడుకుంటూ పోతూ ఎవరు ఏమనుకుంటే నాకేం అనుకుంటే అది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు. కాబట్టి మీ అందరికీ నేను చెప్పగలిగింది ఏంటంటే, ఈరోజు మీరు ఇక్కడ నన్ను చూసి ఇన్స్పిరేషన్ గా తీసుకొని, సో మీ అందరూ కూడా ఈ విధంగానే ఇదే పెద్ద విద్య కాదు, మనం సాధన చేస్తే సాధ్యం కానిది లేదు. దీనికి ఉదాహరణ ఏంటంటే, ఇప్పుడు మీతో పాటు మీ వీధిలో ఉండే వాళ్ళందరూ కూడా కాలేజ్ చదువుతున్నారా, కూలి పనులకు వెళ్తున్నారా, ఇంకేదో ఉద్యోగాలు చేసుకుంటున్నారా, 10th fail అయ్యి షాపుల్లో పనిచేస్తున్నారా అంటే మీరు సాధన చేశారు, సక్సెస్ అయ్యారు. వాళ్ళు సక్సెస్ కాలేదు కాబట్టి వేరే దేనిలో వాళ్ళు వెళ్ళాల్సి వచ్చింది. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ సక్సెస్ అయ్యి ఇక్కడ కూర్చున్నారు. ఇంతవరకు వచ్చిన సక్సెస్ ని లైఫ్ లో మీరు ఉన్నత స్థానానికి వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మురళీమోహన్ రాజుకి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున.
ఈ అవకాశాన్ని బట్టి మరి I have to thank Pinakini Youth Welfare Association, మరి దాని ఫౌండర్ చైర్మన్ అయిన మురళీమోహన్ రాజు గారికి మరి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రోజు ఈ కార్యక్రమము ఎందుకు జరుపుకుంటున్నారనంటే, ఇది వచ్చేసి it is the day రచయిత శ్రీ పంచాగ్నుల విశ్వేశ్వర శర్మ గారి స్మారకార్థంగా ఈరోజు మరి సాహిత్యము సేవా రంగంలో కృషి చేసిన ప్రముఖుల్ని ఈరోజు మరి సన్మానించడం అనేది చాలా చాలా మరి it's a great thing అనమాట. ఎందుకనంటే ఒక టాలెంట్ అనేది ఒక పర్సన్ లో ఉన్నప్పుడు వాళ్ళు దాన్ని ఎగ్జిబిట్ చేస్తున్నప్పుడు ఎక్కడో ఒక దగ్గర రికగ్నిషన్ అనేది ఉండాలి. When recognition is there, that person will start working more. ఇప్పుడు
కొలిసి కొలిసి రాతి కన్నను హీనమాయను, బడుగు ఎందుకు బాగుపడడో అడుగువలేరగు. ఈ ప్రపంచంలో పేదరికంలో భారతదేశం దాదాపుగా 3-4 స్థానాల్లో ఉంది. ఈ దేశంలో దేవుణ్ణి అందరూ కొలిచే వాళ్ళే, కానీ ఎందుకు పేదరికం ఉంది అని అడుగుతున్నాడు కవి.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.